ముస్కాన్ అనే అమ్మాయి తన ప్రియుడు సాహిల్తో కలిసి తన హస్బెండ్ని చంపేశారు. ఎలా చంపేశారంటే అతని బాడీని పార్ట్ పార్టెడ్గా కట్ చేసి ఒక బ్లూ కలర్ వాటర్ డ్రమ్లో పాడేసి సిమెంట్తో పూర్తి చేశారు, స్మెల్ రాకుండా. అసలు విషయానికి వస్తే యూపీ Meerut లో ఉన్న బ్రహ్మపూర్ విలేజ్లో జరిగింది. సౌరభ్ విక్టిమ్ ఎవరైతే ఉన్నారో ఆయన సౌరభ్కి ఒక ఫ్రెండ్ ఉండేవాడు. వాళ్ళ ఫ్రెండ్ని కలవడానికి రోజు అతని ఇంటికి వెళ్తూ ఉండేవాడు. అక్కడ సౌరభ్ ముస్కాన్ని ఫస్ట్ టైం చూశాడు. అలా అలా చూపులు కాస్త మాటలుగా మారాయి. స్లోగా అప్పుడప్పుడు కలుస్తూ ఉండడం, మాట్లాడుకోవడం, మీట్ అవుతూ ఉండడం చేస్తూ ఉండేవాళ్ళు. కొన్ని రోజులకి ఆ మాటలు ప్రేమగా మారాయి. వాళ్ళ ఇద్దరు ప్రేమని రెండు ఇళ్లల్లో యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకంటే సౌరభ్ హిందూ, ముస్కాన్ ఏమో ముస్లిం. దానివల్ల వీళ్ళిద్దరి మధ్య భేదభావాలు ఏర్పడ్డాయి. వాటితో పాటు సౌరభ్ వాళ్ళ నాన్న ఉన్నత స్థాయి జాబ్ చేసేవాడు. ముస్కాన్ వాళ్ళ నాన్నేమో గోల్డెన్ ఆర్నమెంట్ తయారు చేసే పని చేసేవాడు. అందుకని వాళ్ళ స్థాయిలో కూడా భేదభావాలు ఉండేవి. ఇంకా చేసేదేమీ లేక సౌరభ్ మరియు ముస్కాన్ పారిపోయి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. 2-3 డేస్ తర్వాత సౌరభ్ వాళ్ళ పేరెంట్స్ ఏం చేయలేక వాళ్ళిద్దరికీ అలహాబాద్లో పెళ్లి చేశారు. అప్పుడు సౌరభ్కి 22 ఇయర్స్, ముస్కాన్కి జస్ట్ 18 ఇయర్స్. ఇక్కడ నేను జస్ట్ 18 ఇయర్స్ ఎందుకు అంటున్నానంటే ఆ ఏజ్లో మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఆ ఏజ్లో క్విక్ డిసిషన్స్ అనేవి చాలా ఈజీగా తీసుకుంటారు. ఇది రైటా రాంగా అని అస్సలు ఆలోచించరు. అసలు నేను తప్పు చేస్తున్నానా అని ఆ టైంలో వాళ్ళకి అస్సలు తెలీదు. ఎందుకంటే ఆ ఏజ్లో మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి ఆ రకంగా ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏం చేసినా కరెక్టే అని అనుకొని చేసేస్తూ ఉంటారు. జనరల్గా 23-24 ఇయర్స్కి వాళ్ళకి ప్రాపర్ మెచ్యూరిటీ అనేది వస్తుంది. ఇంకా మ్యారేజ్ అయిన 4 ఇయర్స్కి పాప పుట్టింది. అప్పటిదాకా అత్తమామలతో కలిసి ఉన్న ముస్కాన్ పాప పుట్టిన తర్వాత ఇంట్లో ఏదో రకంగా గొడవ చేస్తూ ఉండేది. ఇంకా సౌరభ్ చేసేదేమీ లేక వేరే ఇంటికి రెంట్కి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ముస్కాన్కి చాలా ఫ్రీడమ్ దొరికేసింది. ఈ టైంలో ముస్కాన్కి సాహిల్తో సంబంధం ఏర్పడింది. Sahil and Muskan old school friends. School WhatsApp groups ఉంటాయి కదా, ఆ గ్రూప్స్లో జాయిన్ అయింది. అప్పుడు ముస్కాన్ ఆ వాట్సాప్ గ్రూప్లో సాహిల్ నెంబర్ ఉండడం కూడా చూసింది. ఇంకా అలా స్లోగా మెసేజ్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. కొన్ని రోజులకు అదే అక్రమ సంబంధపు ప్రేమగా మారింది. ఇంకా అలా రోజు కలుస్తూ ఉండేవాళ్ళు. ఇంకా అదే టైంలో సౌరభ్కి వాళ్ళ గురించి తెలిసిపోయింది. అప్పుడు సౌరభ్కి ముస్కాన్కి మధ్య చాలా గొడవలు జరుగుతూ ఉండేవి. ఇంకా సౌరభ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముస్కాన్ మంచిది కాదు, సాహిల్తో వెళ్ళిపోయిందని అప్పుడు సౌరభ్ని డివోర్స్కి అప్లై చేసమన్నారు. డివోర్స్కి అప్లై చేశాడు. కానీ కోర్ట్స్ ఏం చేస్తాయి, ఒక 6 మంత్స్ టైం ఇస్తుంది కదా, అలా ఇచ్చిన తర్వాత 6 మంత్స్కి ఆ డివోర్స్ అనేది రాలేదు. 1 ఇయర్ దాటినా కూడా ఇంకా మళ్ళీ డివోర్స్ అనేది రాలేదు. ఇంకా చేసేదేమి లేక సౌరభ్కి ముస్కాన్కి ఆల్రెడీ పాప ఉండడంతో వాళ్ళిద్దరూ కలిసి ఉండడం స్టార్ట్ చేశారు. అప్పుడు సౌరభ్కి ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ రావడంతో తను సౌరభ్ ముస్కాన్కి పాపని అప్పచెప్పి చాలా జాగ్రత్తగా ఉండండి, మంచి స్కూల్లో జాయిన్ చేయండి, మంచిగా ఉండండి అని లండన్కి వెళ్ళిపోయాడు.
సౌరభ్ ముస్కాన్కి ఎవ్రీ మంత్ 50,000 దాకా పంపిస్తూ ఉండేవాడు. ఇంకా ముస్కాన్కి సౌరభ్ లేకపోవడంతో ఫుల్ ఫ్రీడమ్ అనేది దొరికేసింది. అప్పటి నుంచి ముస్కాన్ని సాహిల్ని ఆపేవాళ్ళే లేరు. ఎందుకంటే ముస్కాన్ పాపతో పాటు ఒంటరిగా ఒక ఫ్లాట్లో ఉండేది. ఇంకా సాహిల్ ముస్కాన్ ఆ ఫ్లాట్లోనే గడుపుతూ ఉండేవారు. ఆ టైంలో సాహిల్ ముస్కాన్కి మత్తు పదార్థాలు అలవాటు చేశాడు. ఇంకా ముస్కాన్ ఆ మత్తు పదార్థాలకి బాగా ఎడిక్ట్ అయిపోయింది. ఎంతలా అంటే అవి లేకుండా ఉండలేనంత. 2 సంవత్సరాలు గడిపేశారు. సౌరభ్ పాప బర్త్డేకి యూకే నుండి ఇండియాకి వస్తాడని తెలిసి ముస్కాన్ సాహిల్ ఇద్దరు చాలా భయపడ్డారు. ఎందుకంటే సౌరభ్ ఇండియాకి వస్తే వీళ్ళ ఆటలు చల్లవన్నట్టుగా. ముస్కాన్ ఫస్ట్ టైం చంపేద్దామని ప్లాన్ చేసింది. ఫుడ్లో స్లీపింగ్ మందు కలిపి సౌరభ్కి ఇచ్చింది. కానీ సౌరభ్ ఆ రోజు బర్త్డే పార్టీ ఉండడంతో ఫుల్గా డ్రింక్ చేసి ఉండడంతో ఆ ఫుడ్ని తినలేదు. దానితో ముస్కాన్ ప్లాన్ అనేది ఫెయిల్ అయింది. సెకండ్ అటెంప్ట్, ముస్కాన్ మళ్ళీ ఫుడ్లో స్లీపింగ్ మందు కలిపింది. ఈసారి సౌరభ్ దాన్ని తిన్నాడు. తిన్న వెంటనే స్పృహ కోల్పోయాడు. అప్పుడు ముస్కాన్ సాహిల్కి ఫోన్ చేసి వెంటనే రమ్మని ఫోన్ చేసింది. ఇంకా వాళ్ళిద్దరూ కలిసి అతన్ని దారుణాతి దారుణంగా సౌరభ్ని చంపేశారు. అప్పుడు వాళ్ళకి ఏం చేయాలో తెలియక వాళ్ళు చేతులను వేరు చేసి పార్ట్ పార్ట్గా కట్ చేసి ఎక్కడైనా దూరంగా పడేద్దామని అనుకున్నారు. కానీ అందరికీ తెలిసిపోద్దేమో అని భయమేసి వాళ్ళ ప్లాన్ ఫెయిల్ అయింది. ఇంకా ఎక్కువసేపు ఉంటే బాడీ స్మెల్ వస్తుందని ఒక మాస్టర్ ప్లాన్ వేసుకున్నారు. అదేంటంటే మనకి జనరల్గా బ్లూ కలర్ వాటర్ డ్రమ్స్ దొరుకుతాయి కదా, అలాంటి డ్రమ్లో సౌరభ్ బాడీని అంతా పడేసి వాళ్ళు సిమెంట్తో పూర్తి చేశారు. అలా చేస్తే స్మెల్ రాకుండా ఉంటుంది కదా అని ఇంకా ఆ డ్రమ్ని మూలన పడేశారు. అసలు వాళ్ళకి ఏం తెలియనట్టుగా షిమ్లా ట్రిప్కి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత సౌరభ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏడి సౌరభ్ ఏడి సౌరభ్ ఏడి అని అడగడంతో ముస్కాన్ ఏం చెప్పిందంటే సౌరభ్ మళ్ళీ తిరిగి అబ్రాడ్కి వెళ్ళిపోయాడని చెప్పింది. అప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి డౌట్ వచ్చింది. అదేంటి మాకు చెప్పకుండా వెళ్ళిపోవడం ఏంటా అని వాళ్ళకి చాలా డౌట్ వచ్చింది. సరే అని 3-4 డేస్ అయ్యాక కూడా ఫోన్ కాల్ రాకపోవడంతో వాళ్ళ అనుమానం మరింత పెరిగింది. అప్పుడు సౌరభ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అప్పుడప్పుడు చిన్న పాప అడుగుతూ ఉండేది, అమ్మ నాన్నతో మాట్లాడిచ్చమ్మా, నాన్నేడమ్మా నాన్నేడమ్మా అని. అప్పుడు ముస్కాన్కి చిరాకు వచ్చి మీ నాన్న ఆ డ్రమ్ములో ఉన్నాడు చూడు అని చెప్పింది. కొన్ని రోజులకి ముస్కాన్ వాళ్ళ అమ్మ ముస్కాన్ ఇంటికి వచ్చింది. అప్పుడు సౌరభ్ గురించి అడగడంతో ముస్కాన్ ఏమీ చెప్పలేదు. అప్పుడు ఆ చిన్న పాప మా నాన్న ఆ డ్రమ్ములో ఉన్నాడని చెప్తే ముస్కాన్ వాళ్ళ అమ్మ షాక్ అయిపోయింది. అసలు విషయం ఏంటా అని గట్టిగా అడిగితే సౌరభ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చంపేశారని అబద్ధం చెప్పింది. కానీ ముస్కానే చేస్తుంటుందని ముస్కాన్ వాళ్ళ అమ్మకి తెలుసు.
అప్పుడు ముస్కాన్ వాళ్ళ అమ్మ వెంటనే పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చింది, ఇలా మా కూతురు ఇలా చేసిందని. ఈ విషయంలో వాళ్ళ తల్లిని చాలా అభినందించవచ్చు. అప్పుడప్పుడు సౌరభ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఆ పాప నాన్న ఆ డ్రమ్లో ఉన్నాడు, నాన్న ఆ డ్రమ్లో ఉన్నాడని చెప్తూ ఉండేది. కానీ వాళ్ళు అంత పట్టించుకోలేదు. పోలీసులు వెంటనే ఆ డ్రమ్ని పోస్ట్ మార్టానికి పంపించారు. ముస్కాన్ అండ్ సాహిల్ని కస్టడీలోకి తీసుకున్నారు. అసలు ఇలాంటివి జరగడానికి మెయిన్గా 3 రీజన్స్. ఫస్ట్ రీజన్, ముస్కాన్ వాళ్ళు పెళ్లి చేసుకున్నప్పుడు తనకి జస్ట్ 18 ఇయర్స్ మాత్రమే. ఆ టైంలో వాళ్ళకి మెచ్యూరిటీ అనేది అసలు ఉండదు. సెకండ్ రీజన్, మత్తుకి బానిస అవడం వల్ల సాహిల్ ముస్కాన్కి అవి బాగా అలవాటు చేశాడు. అవి తీసుకున్న మనుషులు వాళ్ళు ఏం చేస్తారో తెలియనంత విచక్షణ జ్ఞానం కోల్పోతారు. Third reason, Saurabh and Muskan వాళ్ళు ఆల్రెడీ డివోర్స్కి అప్లై చేశారు. కోర్టు దాన్ని 6 మంత్స్లో తీర్పిచ్చి డివోర్స్ పేపర్స్ అనేవి ఇచ్చేయాలి. కానీ 1 ఇయర్ దాటినా కూడా అవి రాలేదు. అందుచేత ఇష్టం లేని కాపురం చేయాల్సి వచ్చింది. ఫైనల్గా తప్పు చేసిన వాళ్ళు ఎప్పటికైనా దొరకాల్సిందే. ఇంకా పోలీసులు వాళ్ళకి ఏదైతే శిక్ష వేయాలో ఆ శిక్షను వేశారు. ముస్కాన్ నవంబర్ 24, 2025లో జైల్లో ఒక ఆడపాపకి మళ్ళీ జన్మనిచ్చింది. సౌరభ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆ పాపని అడాప్ట్ చేసుకుంటా అన్నారు.
ఒకవేళ సౌరభ్ డిఎన్ఏ కనుక మ్యాచ్ అవుతే ఆ పాపని అడాప్ట్ చేసుకుంటారని చెప్తుంది. ఈ స్టోరీ విన్నాక మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి.
మీకు కనుక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే please like, share and subscribe. Thank you.